నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. అదృష్టం దురదృష్టం అంటూ రెండు ఒకటే. రెండింటినీ స్వీకరించు, నువ్వు అనుకున్నది సాధించు, దానివైపే నీ ప్రయాణం. ఎందుకంటే అదృష్టం వచ్చినప్పుడు పొంగిపోకు, దురదృష్టాన్ని తిట్టుకోకు, రెండిటిని సమానంగా స్వీకరించు. తప్పకుండా నీ సంకల్పం నెరవేరుతుంది, విజయం సాధిస్తావు అనేది ఈ కథ యొక్క సారాంశం. ఈ కథ పూర్తిగా వినండి. మన జీవితంలో కూడా ఇది కొంతవరకు పనిచేస్తుంది. ఎందుకంటే మన మనసును మనం ఏ విధంగా ఉంచుకోవాలి, ఎలా మాట్లాడాలి అని నేర్చుకోవచ్చు అన్నమాట. ఈ కథను పూర్తిగా వినండి. నిజంగా మీ జీవితంలో కూడా ఇలా బాగుంటుంది అని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక రాము అనే రైతు పక్క పల్లెకు వెళ్ళి కొన్ని బట్టలు, అలంకరణ సామాగ్రి తీసుకొని వచ్చి పల్లెలో తండాలలో అమ్ముకుంటూ ఉంటాడు. చిన్న వ్యాపారం చేస్తూ ఉంటాడు. అలా చేసుకుంటూ వెళ్తూ ఉన్న తరుణంలో అతని ఇంటి ముందు ఒక తెల్లని గుర్రము నిలబడి ఉంటుంది.
మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దాన్ని సాయంత్రం వరకు చూస్తాడు.
ధన్యవాదములు.
అందరినీ అడుగుతాడు, పల్లెలో ఉన్నటువంటి వాళ్ళందరినీ, ఇది మీదా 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 అని. ఎవ్వరూ నాది కాదు అని చెప్పడం జరుగుతుంది. సరే, ఎవరిది కాదు అంటున్నారు కాబట్టి తనకు దేవుడిచ్చాడు అనుకొని దాని మీద వెళ్ళి వ్యాపారం అభివృద్ధి చేసుకుంటామని అనుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆ ప్రజలు వచ్చి, రాము నువ్వెంత అదృష్టవంతుడివి, నువ్వు న్యాయంగా వ్యాపారం చేయడం వల్ల దేవుడు నీకు ఈ గుర్రాన్ని ప్రసాదించాడు అన్నారు. అప్పుడు రాము, అదృష్టమో దురదృష్టమో ఎవరికి తెలుసు, ఇప్పుడు ఉన్నది అనుభవించడమే నా పని, ఇంతకు మించి నాకేం తెలియదు అన్నాడు. నీకు చెప్పినా అర్థం కాదు, నీ కర్మ అని వెళ్ళిపోయారు ప్రజలు. నెల రోజుల తర్వాత ఆ గుర్రము పారిపోయింది. ఎంత వెతికినా దొరకలేదు. మళ్ళీ తండా ప్రజలంతా వచ్చి, అయ్యో రాము, నువ్వెంత దురదృష్టవంతుడివి, పంచకళ్యాణి లాంటి గుర్రము పారిపోయింది అన్నారు బాధగా. అదృష్టమో దురదృష్టమో ఎవరికి తెలుసు, ఇప్పుడు నా దగ్గర లేని దాని గురించి బాధపడడం అవసరం లేదు అన్నాడు. నీకు చెప్పడం ఎవరి తరము కాదు, నీ కర్మ అని వెళ్ళిపోయారు వారు. తర్వాత ఆ గుర్రం తిరిగి వచ్చింది. అది రావడమే కాదు, దాంతో రెండు అడవి గుర్రాలను కూడా తీసుకొని వచ్చింది. ఈ విషయము ఆ తండా ప్రజలందరికీ తెలిసింది. రాము, నువ్వెంత అదృష్టవంతుడివి, పోయిన గుర్రము తిరిగి వచ్చింది, రెండు గుర్రాలు నీకు బహుమతిగా ఇచ్చింది అన్నారు ఆనందంగా. అప్పుడు కూడా రాము, అదృష్టమో దురదృష్టమో ఎవరికి తెలుసు, ఇప్పుడు ఈ మూడు గుర్రాలు నువ్వు వ్యాపారానికి ఉపయోగించడమే నా పని. నేను, నా భార్య, మా అబ్బాయి ముగ్గురము మూడు గుర్రాల మీద పల్లెకు వెళ్ళి సరుకులు తెచ్చుకొని వ్యాపారం చేస్తాం అన్నాడు చాలా మామూలుగా. అసలు నిన్ను అభినందించడానికి రావడం మాది తప్పు, మళ్ళీ ఇంకెప్పుడు రాము అంటూ గిర్రున తిరిగి వెళ్ళిపోయారు ప్రజలు.
రాము వ్యాపారం బాగా పెరిగింది. కానీ ఒకరోజు ఆ అడవి గుర్రం చాలా వేగంగా పరిగెత్తి తన కొడుకుని కింద పడివేసింది. కాలు విరిగేలా చేసింది. దాంతో తండా ప్రజలు సానుభూతి చెప్పడానికి రాము ఇంటికి వచ్చారు. అయ్యో రాము, నువ్వెంత దురదృష్టవంతుడివి, నీ కొడుకు కాలు విరిగింది, దేవుడెంత అన్యాయం చేశాడు, ఈ సమయంలో నీకెంత కష్టం వచ్చింది అని వాపోయారు. అదృష్టమో దురదృష్టమో ఎవరికెరక, ఇది మా మంచికే జరిగిందేమో అన్నాడు రాము వేదాంతిలాగా. ఛీ, నువ్వు అసలు మనిషివేనా? నీ అంత బుద్ధి తక్కువ మనిషి ఈ ప్రపంచంలో ఉండడు. కన్న కొడుకు కాలు విరిగితే బాధపడడం లేదు అని వాపోయారు. నెల తిరగకుండా ఆ దేశంలో యుద్ధం వచ్చింది. రాజభటులు పల్లె పల్లెలో తిరిగి యువకులందరినీ తీసుకువెళ్ళి సైనికులుగా మార్చడానికి వచ్చారు. కొడుకు కాలు విరగడం వల్ల, రాము కొడుకు కాలు విరగడం వల్ల అతన్ని విడిచిపెట్టారు. రాము మనసులోనే నవ్వుకున్నాడు. ఈసారి తండా ప్రజలెవ్వరూ రాలేదు. వాళ్ళ పిల్లల్ని బలవంతంగా ఆ సైన్యంలోకి లాక్కు వెళ్ళడం వల్ల వాళ్ళు ఇండ్ల వద్దే తలపట్టుకొని కూర్చుండి బాధపడుతూ ఉన్నారు. రాము అదృష్టాన్ని చూసి ఆడిపోసుకున్నారు. రాము పరిస్థితికి అనుగుణంగా మనసుని మలుచుకోవడం అలవాటు. అందువల్ల ఆయన మనశ్శాంతిగా ఉండగలిగేవాడనే విషయం విదితమవుతుంది. ఎప్పుడు కూడా రాము అదృష్టాన్ని దురదృష్టాన్ని రెండింటిని సమానంగా తీసుకోవడం వల్ల అతడు ఏమాత్రం బాధను అనుభవించడానికి లేకుండా ప్రశాంతంగా జీవితాన్ని గడిపాడు. మనం జీవితంలో ప్రశాంతంగా ఉండాలంటే అదృష్టాన్ని దురదృష్టాన్ని సమానంగా స్వీకరించాలి. అదృష్టం వచ్చినప్పుడు పొంగిపోకూడదు, దురదృష్టం వచ్చినప్పుడు బాధపడకూడదు అనే సందేశాన్ని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.